ఈరోజు యూకేలోని గ్లోస్టర్ నగరంలో యునైటెడ్ కింగ్డమ్ తెలుగుఅసోసియేషన్ యూకేటీఏ ఆధ్వర్యంలో కన్వెన్షన్ హాల్ నందు శ్రీ స్వామివారి రోజువారీ కైంకర్యములలో భాగంగా సుప్రభాత సేవతో ప్రారంభించబడి తదుపరి ఆరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు యూకేలోని గ్లోస్టర్ నగరంలో యునైటెడ్ కింగ్డమ్ తెలుగుఅసోసియేషన్ యూకేటీఏ ఆధ్వర్యంలో కన్వెన్షన్ హాల్ నందు శ్రీ స్వామివారి రోజువారీ కైంకర్యంలో భాగంగా సుప్రభాత సేవతో ప్రారంభించబడి తదుపరి ఆరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కైంకర్యములలో తెలుగు అసోసియేషన్ చైర్మన్ శ్రీ సత్యప్రసాద్ మరియు అనువంశిక ధర్మకర్త శ్రీ బివి నరసింహమూర్తితో పాటు భక్తులు, ప్రముఖులు పాల్గొన్నారు.
లక్ష్మీ నారసింహస్వామి గోవింద, యాదాద్రివాస గోవింద. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
గోవింద సహజం పురస్తాత్
నరసింహస్వామి గోవింద,
మాంగళ్య ధారణ జరుగుతుంది.
యాదాద్రివాస గోవింద.
మాంగళ్య ధారణ జరుగుతుంది. మాంగళ్యం అందరూ చూపిస్తున్నారు. అందరూ కూడా ఇలా చేతులు పెట్టి స్వామికి నమస్కరించుకోండి. అందరూ కూడా
స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కళ్యాణ నరసింహస్వామి గోవింద గోవింద.
అందరూ కూడా అందరూ కూడా కరతాళ ధ్వనులతో
ఓం ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభ.
ఏతచ్చానాది సిద్ధాదు అనుభవ అంతత్వత్పక్షపాతి సైహిముఖమై ముఖ్యమధ్యస్తవత్వం సత్యజ్ఞాన సుఖ.
పురుషః పాదోస్యేహ భవాత్ పునః
తస్మాత్ విరాజాయత యజ్ఞాః సర్వభూతాః అమృతం
స్వామి గోవింద,
మాంగళ్య ధారణ జరుగుతూ ఉంది.
యాదాద్రివాస గోవింద,
మాంగళ్య ధారణ జరుగుతుంది. మాంగళ్యం అందరూ చూపిస్తున్నారు. అందరూ కూడా ఇలా చేతులు పెట్టి స్వామికి నమస్కరించుకోండి.
సింహస్వామి గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభ.
దేవావసవశ్చ సమాభరన్ మేదినీ దేవీ వసుంధరా సా అహర్జరం
ఏవం మాం బ్రహ్మచారిణః
ప్రాతరాయంతు సర్వతః స్వాహా.
ప్రతివేశోసి ప్రమాబాహి ప్రమాపధ్యస్వ.